హలో అండి, welcome to kanchetty sarees. ఇప్పుడు మరొక కలెక్షన్ చూపించేస్తా, చూసేయండి. మంచి డోలో క్రష్ శారీ, చాలా బాగుంటది. డోలో క్రష్ శారీ మనకు మంచి ఆపోజిట్ బ్లౌజ్ తో వస్తుంది. ఇదంతా ఫ్లోరల్ డిజైన్ వస్తుంది మంచిగా, మనకు ఆపోజిట్ బ్లౌజ్ వస్తుంది. శారీ ఓపెన్ చేసి చూపిస్తా, చూసేయండి. మంచి ఇది బ్లౌజు, మంచి ప్లెయిన్ బ్లౌజ్, హ్యాండ్స్ కు బార్డర్ వస్తుంది. పళ్ళు కూడా యూజ్ చేయండి. అట్లనే శారీస్ అయితే డోలో క్రష్ శారీ మంచిగా ఉంటుంది. ఇది వచ్చేసి పళ్ళు, చాలా బాగుంటది. మనకు ఆల్రెడీ డోలోలో ఫుల్ మోడల్స్ నడుస్తూనే ఉన్నాయి. చాలా బాగుంటది శారీ అయితే, క్వాలిటీ కానీ శారీ కానీ చాలా బాగుంటది. ఎవ్వరు కూడా శారీస్ మిస్ చేసుకోకుండా ఇలా కలర్స్ చూపించేస్తా, చూసేయండి. మంచి ప్యారెట్ గ్రీన్ దానికి రెడ్ బార్డరు. ఏ శారీ కావాలన్నా స్క్రీన్ షాట్ తీసేసి స్క్రీన్ ఉన్న వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేసేయండి, ఓకేనా? All over India free shipping, ఎక్కడికైనా పంపించేస్తాము. ఇది మంచి లైట్ కలర్ దానికి మనకు డార్క్ గ్రీన్ బ్లౌజ్ వస్తుంది, బార్డరు ప్రతిదానికి ఆపోజిట్ వస్తుంది. మంచి ఆనియన్ కలర్ దాని ఆనియన్ కలర్ దానికి ప్యారెట్ గ్రీన్. ఎన్ని కలర్స్ ఉన్నాయి? ఫైవ్ కలర్స్ ఉన్నాయి. మంచి డార్క్ యాష్ కలర్ దానికి రాణి పింక్ బ్లౌజ్ వస్తుంది, బార్డర్ సేమ్. మన కలర్స్ అయితే జస్ట్ ఫైవ్ కలర్స్ ఏ ఉన్నాయి ఇందులో. ఫాస్ట్ బుకింగ్ చేసుకోండి. రేటు కూడా రీజనబుల్ రేట్ ఇస్తున్నా, just five fifty all over India free shipping. ఏ శారీ కావాలన్నా స్క్రీన్ మీద ఉన్న వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేసేసింది అనుకో, ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి, ఓకేనా? కలర్స్ మళ్ళీ ఒకసారి చూపిస్తా. నాకు చూసుకుంటే యాష్ కలర్ దానికి రాణి పింక్, ఇది లైట్ ఆనియన్ కలర్ దానికి డార్క్ గ్రీన్ వస్తుంది. ఇది కూడా కలర్ కొంచెం డిఫరెంట్ ఉంది, లైట్ కలర్ చార్ట్ వచ్చింది. ఇది డార్క్ గ్రీన్, ప్యారెట్ గ్రీన్ దానికి రెడ్. ఇది లైట్ బ్లూ దానికి మనకు మెజంతా పింక్ బార్డర్ వస్తుంది. శారీ ఒకసారి చూపిస్తా వేసుకొని, చాలా బాగుంటుంది శారీ కూడా. క్వాలిటీ లెంత్ కానీ హైట్ కానీ మంచిగా ఉంటుంది. మనం అన్నీ ఫస్ట్ క్వాలిటీ మెయింటైన్ చేస్తాము. క్వాలిటీ పరంగానైతే ఎవ్వరు కూడా డౌట్ పెట్టుకోకుండా క్వాలిటీ వేసుకుంటే ఎక్సలెంట్ క్వాలిటీ ఉంటుంది. మనకు శారీ ఇట్లా వస్తుంది, పళ్ళు, ప్లెయిన్ బ్లౌజ్, ఓకేనా? శారీస్ మాత్రం ఎవ్వరు మిస్ చేసుకోకుండా, ఓకేనండి? సరే, బాయ్ అండి.